Praise the Lord. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల దేవుడు వాగ్దానం కోసం కనిపెడుచున్న మీకు ఇది తెలుసా? దేవుడి వాక్యం చలవిస్తూ ఉంది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదవచనం, నావన్నీయు నీవి, నీవన్నీయు నావి అని పలికిన దేవుడు దేవుడు నిన్ను గొప్ప చేయడం కోసం దేవుడు అయినవి నీకిచ్చుడు చేత నిన్ను మహిమపరచుట కోసము దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇది నీవు తెలుసుకోవాలని ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నా. దేవుడివి అయినవి అన్నీ కూడా నీకు సొంతం చేసే దేవుడు నిన్ను గొప్ప చేయడం కోసము, ఘనపరచడం కోసం, అభివృద్ధి చేయడం కోసము, ఎస్ నీ సరిహద్దులలో నెమ్మది పుట్టించడం కోసం, నీ కుటుంబ పోషణార్థమైన ఎస్ మార్గములను తెరచుడు విషయంలో, నిన్ను అప్పులు లేని వానిగా ఎస్ ధనవంతునిగా రూపించే విషయంలో దేవుడు తన కార్యసిద్ధిని కలగచేయవాడై ఉన్నాడన్న విషయము నీవు ఎరిగి ఉండాలని సంగతిని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నా. ఎస్ మన ప్రభు అంటూ ఉన్నాడు, నావన్నీయు నీవి, నీవన్నీయు నావి. నీవు ఏదైతే కలిగి ఉన్నావో ఈరోజు దేవుడితో చెప్పు, ప్రార్థించు. ప్రార్థించుట చేత నీ పరిస్థితులు మార్పు చేసేటువంటి దేవుడు ఆయన వైనివి నీకిచ్చుట చేత నిన్ను గొప్ప చేయబోతున్నాడు. రండి, దేవుని యొక్క వాక్యం చూద్దాం. యాభైవ కీర్తన పదవ వచనం చూస్తే దేవుడు చెప్తున్నాడు, అడవి మృగములన్నీయు వేయి కొండల మీది పశువులన్నీయు నావే గదా, కొండలలోని పశువులన్నిటినీ నేను ఎరుగుదును, పొలములలోని పశ్వాదులు నా వశమయ్యున్నవి, లోకమును దాని పరిపూర్ణతయు నావే. దేవుడు చెప్తున్నాడు, అడవి మృగములన్నీయు నావే. అవన్నీయు ఈరోజు దేవుడిని వశము చేసి నీ అవసరాలు తీర్చడం కోసం, నిన్ను గొప్ప చేయడం కోసం దేవుడివైనవి నువ్వు సొంతం చేసుకోవచ్చు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, ఇవన్నీ నావి, నా వలన కలిగినవి కాబట్టి ఇవన్నీ నేను కలిగి ఉన్నాను. హగ్గయి అంటాడు, వెండి నాది, బంగారము నాది అని పరిశుద్ధాత్మ దేవుడు ప్రవక్త హగ్గయి ద్వారా రాయించాడు. అవన్నీ నీవిగా దేవుడు ఎంచుతూ ఉన్నాడు. ఎస్ బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నాయందు ఉన్నవి అని చెప్పి కొలొస్సీ పత్రిక ద్వారా రాయబడిన మాట ఈరోజు నువ్వు సొంతం చేసుకునేలాగిన అవి నీకు అనుగ్రహించడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. తన జ్ఞానం ఇచ్చుట చేత, తన బుద్ధిని కలగ చేయడం ద్వారా, తన సర్వ సంపదలు నీకు ఇచ్చుట చేత దేవుడు నిన్ను గొప్ప చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియ స్నేహితులారా, అంతేకాదు దేవుడు అంటున్నాడు, కొండలలోని పక్షులన్నింటినీ నేను ఎరుగుదును. అంటే అవన్నిటిని కూడా నీవును చూడబోతూ ఉన్నావు, వాటిని వాటి ద్వారా నువ్వు ఆనందించబోతూ ఉన్నావు, వాటి ద్వారా నువ్వు ఫలమును పొందబోతూ ఉన్నావు, వాటి ద్వారా నువ్వు ఆశీర్వాదం చూడబోతూ ఉన్నావు. దేవుడు అయినవి నీవి కాబట్టి దేవుడు వాటి ద్వారా నిన్ను గొప్ప చేయబోతున్నాడు అని చెప్పేసి అని ప్రభు పేరిట ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నా. ఎందుకంటే ప్రియ స్నేహితులారా, పదిహేనవ వచనం కూడా, కీర్తన యాభై పదిహేనవ వచనం చెప్తుంది, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. చూడండి, దేవుడును మొర్రపెట్టగా దేవుడు నీకు గొప్ప విడుదలిస్తున్నాడు కాబట్టి, నీ అవసరతలు తీర్చే దేవుడిగా ఉన్నాడు కాబట్టి దేవుడు నువ్వు గొప్ప చేయబోతున్నావు. ఎందుకంటే నీ అవసరతలు తీర్చబడిన తర్వాత కృతజ్ఞుడవై దేవునికి చెల్లించాల్సిన మహిమను నువ్వు చెల్లించబోతున్నావు కాబట్టి దేవుడు అంటున్నాడు, నీ మొరను ఆలకించి నేను నిన్ను విడుదల చేస్తున్నాను కాబట్టి, నిన్ను విడిపిస్తున్నాను కాబట్టి నీవు నన్ను మహిమపరచెదవు. దేవుడు నీవు ఈరోజు మహిమపరిచేవాడుగా దేవుడు నిన్ను ఎంచుతూ ఉన్నాడు. దేవుడు నీ అవసరతను తీర్చి నిన్ను కృతజ్ఞుడుగా దేవుడు మారుస్తున్నాడు. యేసు నీ బంధకములను తెంచివేస్తున్నాడు, నీ అవసరతలను తీర్చుతున్నాడు దేవుడు. యేసు నీ యొక్క కలవరమును దేవుడు తొలగిస్తున్నాడు కాబట్టి దేవునికి మహిమ చెల్లించు, దేవుని మహిమపరచు. దేవుడు నీకు గొప్ప కార్యములను దేవుడు చేస్తున్నాడు కాబట్టి ప్రభువు పేరిట మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించులాగన ప్రభువు నామములో ప్రార్థన చేయండి. వెండి బంగారములు కలిగిన దేవుడు, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలను సకల ఆశీర్వాదములకు కారణమైన దేవుడు, దేవుడు అయినవి నీకిచ్చుట చేత నిన్ను ఘనపరిచి నిన్ను విడిపించి ఆశీర్వదిస్తున్నాడు కాబట్టి అట్టి దేవుని పేరిట మనం ప్రార్థన చేసుకుని ఈ రోజు కొరకై దేవుడు దేవుణ్ణి పొందుకుందాం, దేవుడి మహిమను పొందుకుందాం. దేవుడు విడిపించగా విడుదల పొందుకుని స్వతంత్రులమై దేవునికి సాక్షులుగా బ్రతుకుదాం. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రియమైన దేవా, వెండి బంగారములు నావి అని చెప్పిన తండ్రి, నావన్నీయు నీవి అని పలికిన దేవా, అయ్యా నా తండ్రి నాయనా, నీ గొప్ప నామమును బట్టి నీ నీ పేరిట నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అడవిలో ఉన్న మృగములన్నీ నావే, పశుపక్షాదులన్నీ నావే, భూమి దాని సంపూర్ణత నాదై ఉన్నది అని చెప్పిన దేవుడవు అయ్యా నా తండ్రి, నీవు కలిగినవన్నీ మాకిచ్చుడు చేత మమ్మలను ప్రభ దరిద్రతలో నుంచి ధనవంతులుగా మారుస్తున్నందుకు స్తోత్రాలు. రోగములు అయా తొలగించి స్వస్థత ఆరోగ్యము గలవానిగా మారుస్తున్నందుకు స్తోత్రాలు. కలవరము బాధలతో నింపబడిన మమ్మలను అయ్యా నా తండ్రి అయా బలవంతులుగా రూపిస్తున్నందుకు స్తోత్రాలు. ఒంటరి అయిన మా జీవితంలో బలమైన జనాంగమును మా కొరకు సమకూర్చి మమ్మల్ని గొప్ప చేస్తున్న తండ్రి నీకు స్తోత్రాలు. ఎన్నిక లేని వారిని అయా మమ్మలను ప్రభ బానిసలుగా ఉన్న మమ్మలను ఘనపరుస్తున్నందుకు స్తోత్రములు చెల్లిస్తూ నీవైనవి మాకిచ్చుడు చేత మమ్మలను ఘనమైన వ్యక్తులుగా మీ నామమును ఎరిగిన వారిని తప్పించి విడిపించి నీ రక్షణ చూపించి నీ దా నీ దీర్ఘాయువునిచ్చి మీరే మహిమపరుస్తానని సెలవిచ్చిన నీ మాటలన్నీ మా ఎడల జరిగిస్తూ అయ్యా నా తండ్రి నాయన రోమా ఎనిమిది ఇరవై రోమా ఎనిమిది పద్దెనిమిది ప్రకారము ప్రభువా అయ్యా నా తండ్రి నాయన నిన్ను ప్రేమించుచున్న వారికి నీవు ప్రేమించు నీవు ప్రేమించుచున్న వారిని అయ్యా నా తండ్రి వారికి మేలు చేయడం కోసం సమస్తాన్ని సమకూర్చుచున్నానని చెప్పిన దేవుడవు, మా కోసము సమస్తాన్ని సమకూర్చుచు మాకు మేలు చేయుచున్నవాడా, నీకే మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమును బట్టి ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.